Jagtial రూరల్ మండలం మోరపల్లి గ్రామంలో మామిడాల మానస్ అనే నాలుగు సంవత్సరాల బాలుడు ఆడుకుంటుండగా రాయికల్ నుండి Jagityal వైపు అతి వేగంతో వస్తున్న ఆర్టీసీ బస్సు ఆడుకుంటున్న మానస్ బాలుని ఢీకొట్టడంతో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న Jagtial రూరల్ సీఐ ఆరిఫ్ అలీ ఖాన్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అజాగ్రత్తగా బస్సు నడిపిన డ్రైవర్పై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మోరపల్లి గ్రామంలో బాలుడు కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మీడియాకు తెలిపారు సిఐ.
మీకు అది ఎవరి వల్ల కాదమ్మా, అది మా ఎవరి వల్ల కాదు, నా వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. మేము ఖచ్చితంగా జరిగిన అన్యాయం, అది అన్యాయం జరిగింది హండ్రెడ్ పర్సెంట్. అది మేమైతే అది అందరం, నేను కాదు ఇక్కడ ఉన్న అందరూ కూడా ఖచ్చితంగా దీన్ని అది చేస్తాము. మీకు ఏ రకంగా దానికి న్యాయం చేయాలని ఉన్నారో మా తరఫు నుంచి ఏమున్నా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు తోడుంటాం. మీకు ఖచ్చితంగా మేము ఉంటాం.
మాట్లాడినా మా అన్న అత్తుండు.
ఆగు ఆగు రాయేశం రాయ
ఇగో మాట్లాడు, రామ్కిత్తున్నా. ఇగో మాట పాటనే అన్ని తబుకులు పెడతా.
ఆగు ఆగు రాయేశం ఆగు మాట్లాడదాము.
ఏ ఊరికే బస్సు పోదు. ఉంటారు సార్, ఉంటారు. అలా వెళ్ళిపోమాను. ప్రాసెస్ అంతా తర్వాత మిగతా మిగతా మిగతాదే. ఇక్కడ ఏం జరగాలనేది నేను చూసుకుంటా. ఇక్కడ ఏ రోడ్ బ్లాక్ చేయాలి, ఏం చేయాలని నేను చూసుకుంటా. సార్ పొమ్మను. మా నచ్చాక ఈయన ఉండవచ్చు. Jagityal మండలం మోరపల్లి గ్రామం మాది. మా అన్న కొడుకు ఇట్లా ఆడుకునే టైంలో బయటకు వచ్చిండు. రోడ్డు మీదకి వచ్చేసరికి అంటే బస్సు తొక్కించుకొని పోయింది. అప్పటికప్పుడు స్పాట్లో మొత్తం తలకాయంత వరకు మెదడు కొంచెం దూరం పోయింది, చనిపోయింది. మాకు అందరు ఏదైనా న్యాయం చేయాలని కోరుతున్నాం. పోలీసు వాళ్ళు వచ్చారు, సిఐ సార్ వచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చారు. వచ్చినా కానీ ఒకరు దాదాపు ఆడికి తీయ అని చెప్పినాం. కాకపోతే మేము ప్ర- ప్రతిదానికి ఆ డ్రైవర్ని పిలిపించి నష్టపరిహారం చెల్లిస్తామని అన్న తర్వాత ఆ శవాన్ని తీసుకొని సర్కార్ హాస్పిటల్ వచ్చినాం సార్. మాకు ఎట్లన్నా స్పందించి మా అన్న కొడుకు న్యాయం చేపించాలని. మా అన్న కూడా ఇక్కడ లేడు సార్, బతుకు తెరువు దేశం పోయిండు. ఇప్పుడు ఆయన కూడా ఫ్లైట్ ఇక్కడ తీసుకొని వస్తుండు. ఆల్రెడీ నైట్ రెండింటికి వస్తాడు. రేపు అతను వచ్చేదాకా ఉండు ఉండు అని చెప్పిండు. శవాన్ని వస్తుంది సార్. మాకు ఎట్లన్నా స్పందించి నా అన్న కొడుకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్, అంతే.